Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో devuni pranalika అనే కార్యక్రమమును వీక్షించున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు కూడా devuni pranalika అనే కార్యక్రమం ద్వారా మరి వాక్యంలో బలపరచబడుతూ ఆదరింపబడుతూ ఉన్నారని, పరిశుద్ధాత్మను పొందుకుంటూ దేవునిలో విశ్వాసంలో ఎదుగుతూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురుని కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అని లేఖనంలో తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్య భాగంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసు ప్రభు ఆరోహణమైన తరువాత శిష్యులందరూ కూడా మరి ఒక మేడగదిలో కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్మ వారిని మరి ఆవరించిన తరువాత మరి వారి పరిశుద్ధాత్మతో నింపబడి అగ్ని జ్వాలల వంటి నాలుకలతో విరివిగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు 16 దేశముల నుండి పట్టణాల నుండి వచ్చినటువంటి ప్రజలు ఆ యొక్క పరిశుద్ధాత్మ వాక్కుతో వారు మాట్లాడుతున్న మాటలను విని కొంతమంది అయితే వాళ్ళు మద్యం తాగి ఉన్నారని, కొంతమంది వారు పిచ్చి పట్టిన వారు కానీ అనేక రీతులుగా మాట్లాడుకున్నప్పటికీ మరి కొంతమంది వారి మాటలను గ్రహించి వారు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారని వారి మాటలు విని గ్రహించి 3000 మంది రక్షణ పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇంకా దేవుణ్ణి ఎరగని వారు అక్కడ ఉంచబడినప్పుడు పేతురు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి రక్షకుడైన క్రీస్తు మీ యొక్క దుర్మార్గతను బట్టి సిలువ వేయబడ్డాడు, ఆయన మరణించి తిరిగి లేచాడన్న సువార్తను ఇంకా ప్రకటిస్తూ ఉన్న సమయంలో చాలామంది పేతురు మాటలకు బాధపడుచు అంటున్నారు, అయ్యా అయితే ఇప్పుడు మేమేం చేయమంటావు అని అడిగినప్పుడు ఇక్కడ అపోస్తుడైన పౌలు ఈ పాఠంలో మనం చదువుకున్నాం, పేతురు గారు అంటూ ఉన్నాడు, మీరు మారు మనస్సు పొంది యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, మారు మనస్సు పొంది బాప్తీసం తీసుకుంటే, పరిశుద్ధాత్మను పొందుకుంటే మరి ఆ బిడ్డలు ఎలాగ జీవిస్తూ ఉన్నారు ఈ లోకంలో ఆలోచన చేసినట్లయితే మనం ఇక్కడ 3 విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, అపోస్తులు ఏ విధంగా సూచక క్రియలు జరిగించి ఉన్నారో, బలహీనులను అనారోగ్యంతో ఉంచబడిన వారికి స్వస్థతను కలుగజేసి ఉన్నారో, విశ్వాసులైన వారు మారు మనసు పొంది బాప్తీసం పొందుకొని పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉంచబడిన బిడ్డలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తారని తెలియజేస్తున్నాడు. రెండవదిగా విశ్వాసులైన వారు సమస్తమును దేవునికి సమర్పించుకొని, మరి ఆనాడు విశ్వాసులుగా ఉంచబడిన అనేక మంది వారి చిర చర ఆస్తులన్నీ కూడా అమ్మి దేవాలయానికి ఇచ్చి వారి ఇంటింటా రొట్టె విరుచుట ఎందును ప్రార్థన ఎందును ఎడతెగక ప్రార్థన విజ్ఞాపనలతో మారు మనసు పొంది మరి రక్షణ అనుభవంలోనికి నడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా ఏక మనస్సు కలిగి ఏకాత్మ కలిగి పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, అంత్యకాలంలో అపాయకరమైన దినముల్లో ఉంచబడ్డాము. ఆనాడు అపోస్తుల మీదే కాదు కానీ ఈనాడు అనేక మంది మనుషుల మీద కూడా మరి రక్షకుడైన క్రీస్తు తన కృపను కుమ్మరించుచు పరిశుద్ధాత్మను అనుగ్రహించుచు బలహీనంలో ఉంచబడిన వారు మూల్గులతో ఆత్మతో ప్రార్థించి దేవుని కృపను పొందుకోవటానికి సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. కానీ మనుషులు నిర్లక్ష్యం చేస్తూ దేవుని కృపను పోగొట్టుకుంటూ ఉన్నారు. అందుకే మన యోబు గ్రంథంలో కూడా చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు, దేవునితో సహవాసం చేసిన వారు సమాధానం పొందుకుంటారు, ఆశ్చర్యమైన కార్యాలు చూడగలుగుతారు, గొప్ప సంగతులను గ్రహించగలుగుతారు అని. అట్టి ఆశ్చర్యమైన కార్యాలు గొప్ప సంగతులు గ్రహించుకుంటూ మారు మనస్సు కలిగి నిత్యమైన రాజ్యములో మనము కూడా అపోస్తుల వలె ఉంచబడటానికి మరియు వినుచు ఉన్న ఈ వాక్యం హృదయంలో భద్రపరుచుకొని నెమరు వేసుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉంచబడటానికి ఆ దేవుని యొక్క కృపా కాపుదల మీ అందరికీ తోడయుండును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించినట్లయితే devuni pranalika అనే కార్యక్రమంలో ఏకీభవిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించండి. విశ్వాసంతో దేవుని అడగండి, ప్రతి కార్యం మీ జీవితాల్లో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా ప్రభువా. అయా బిడ్డలు విశ్వాసంతో మోకరించి నీ సన్నిధిలో అడుగుచూ ఉండగా వారు ఏం అడుగుచున్నారో వారికి సమృద్ధిగా దయచేయండి దేవా. మీకు వందనాలు నా ప్రభువా. అయా ఇదిగో ఈ దినాలలో నాయన బిడ్డలు ఎగ్జామ్స్కు సిద్ధపడుతూ ఉన్నారు నా ప్రభువా. మంచి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అనారోగ్యంతో ఉంచబడిన వారికి నా ప్రభువా స్వస్థతల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు నా ప్రభువా. నాయన గర్భఫలం లేని బిడ్డలు ఉంచబడ్డారు, గర్భఫలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవి మనుషులకు అసాధ్యం కానీ నీకు సాధ్యమే కదా నా ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన ఆలకించి సహాయం చేయమని, బిడ్డల జీవితాల్లో సంతోషం సమాధానాన్ని నింపి నా ప్రభువా, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలే కాదు కానీ పరసంబంధమైన దీవెనల ఆశీర్వాదాలు బిడ్డలకు మెండుగా దయచేసి నీ కృపా నీ కాపుదలుంచి నీ దీవెనలతో నా ప్రభ ప్రతి ఒక్క బిడ్డను దర్శించి మాట్లాడమని, devuni pranalika అనే కార్యక్రమం ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా మీరు మార్చమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, కృపా కాపుదల నిత్యము మీ అందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.